హలో అండి, welcome back to Rajitha Ashok vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే ఇది లంచ్ కోసం అయితే నేను సొరకాయ చేస్తున్నానండి, సోరక్కాయ్ కర్రీ. అందుకోసం పీల్ చేసుకుంటున్నాను పొట్టు మొత్తం. ఇంకా వీడియో అయితే నేను తీస్తున్నాను కాబట్టి మళ్ళీ వీడియో ఆఫ్ చేస్తున్నాను అండి, ఆఫ్ చేసి వచ్చాను. సొరకాయకి మధ్యలో ఉంటుంది కదా మనకి ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది కదా సేమ్ గింజలు అవి, నాకైతే అది నచ్చదండి, అది మొత్తం తీసేస్తాను. ఇదైతే కాయ చాలా లేతగా ఉంది, అయినా కూడా దానికి లోపల ఉంది. అది తీసేసుకొని చేసుకుంటే మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆనియన్ వేసుకొని చేసుకుంటానండి నేనైతే సోరక్కాయ్ కర్రీ. ఆనియన్ చివరిలో కొంచెం పాలు వేస్తాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది. కానీ నేనైతే పెద్దగా తిననండి సోరక్కాయ్ కర్రీ, ఇష్టం ఉండదు నాకు. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసిన వీడియోస్ అనేవి ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. పచ్చిమిర్చి ఉంటుంది కదండి, పచ్చిమిర్చి పేస్ట్ ముందు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేశాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత సొరకాయలు వేసుకున్నాను. కర్రీ అయితే చాలా అయిందండి, చూడడానికి చిన్నగా అనిపించింది సొరకాయ, కానీ కర్రీ అయితే చాలా అయింది. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది, మనకి దగ్గరగా వచ్చింది కదా. దీంట్లో వాటర్ అయితే ఏమి వేసుకోవద్దండి, ఇంకా టేస్ట్ అసలే బాగుండదు. ఒక పక్కనైతే రైస్ పెట్టేశాను నేను, కొంచెం పాలు వేసుకున్నాను నేను. అన్ని వీడియోస్ అన్ని క్లిప్స్ పెట్టడానికి వీలు కావట్లేదండి నేను, ఎందుకంటే ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఇంకో చేతితో చేయడం అవుతుంది కదా మనకి, అలా కష్టం అవుతుంది. ఇది ఈవినింగ్ అండి, ఈవినింగ్ టీ పెట్టుకుంటున్నాను నేను. ఈవినింగ్ 4:30 4:15 అలా అవుతుంది అనుకుంటాను. కొన్ని అప్పలైతే పక్కన పెట్టుకున్నానండి టీలోకి తిందామని. ఈ అప్పలైతే మొన్న మా పెద్ద అబ్బాయి హాస్టల్కి వెళ్తుంటే చేశాను, కానీ ఎవరైతే తినట్లేరు ఇంట్లో. నేను వాడు తింటాం అప్పలు, వీళ్ళు ఎవరు తినట్లేరు అసలు. మా చిన్నవాడైతే అస్సలు తినడు అప్పలు, ఇంకా వాడికి అప్పలు అంటేనే చిరాకు చిన్నప్పటి నుంచి అయినా. స్కూల్ నుండి వచ్చాడు, 2 ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చాడు వీడు. ఒకటి కప్ ఐస్ క్రీమ్, ఒకటి చాకోబార్ తెచ్చిండు. నాకొకటి నీకొకటి మమ్మీ అని 2 వాడి తినేసిండు. ఎప్పుడైనా అంతే, బేకరీలో 2 ఐటమ్స్ తెస్తాడు, ఏది తెచ్చినా చెరొకటని తీసుకొస్తాడు. తెచ్చిన తర్వాత మాత్రం 2 వాడే తింటాడు. అలాగే స్వీట్ కార్న్స్ తెచ్చుకున్నారండి, ఒకటైతే బాయిల్ చేయాలి వీడికి. ఇప్పుడు వీడియో తీస్తున్నాను, కనబడకుండా సైలెంట్గా వెళ్ళిపోతుండు. ఇంతకుముందు కొంచెం బాగా కనబడేదండి వీడు, వీనికి కూడా అసలు ఇష్టం ఉండట్లేదు. స్వీట్ కార్న్ అయితే ఒక్కటి బాయిల్ చేశాను నేను.
ఇంకా ఒకటైతే వాడే తినేస్తాడండి, వాడికి ఇష్టం అలా తినడం. బాయిల్ చేసి కొంచెం ఉప్పు కారం ఉంటుంది కదా, అలా కలిపిస్తాను. ఇంకొక పక్కనైతే పాలు పెట్టేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత కూడా వేసుకుంటాం, కానీ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనకి సాల్ట్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా రెండైతే ఒకటి బాయిల్ చేస్తున్నానండి, రెండైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూడాలి రేపు పకోడీ కానీ ఏదైనా చేయాలి వాటితో ఈవినింగ్ స్నాక్స్ లాగా. వీటికైతే ఎగ్జామ్స్ అవుతున్నాయండి, ఇంకా చదువుకుంటున్నాడు. ఇది రోడ్ అండి, మాకు బ్యాక్ సైడ్ ఉంటుంది రోడ్డు, రోడ్ ఫేస్ ఇల్లు మాది. వీడైతే ఎక్కువ ఇక్కడే కూర్చొని చదువుకుంటాడు. అయితే ఏదో డ్రింక్ అయితే తయారు చేసిండండి, మరి పాలు బూస్ట్ ఇంకేదో చాక్లెట్ వేసింది అనుకుంటా. ఓకే అండి, కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా